కడియం సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఏసీబీ అధికారుల దాడులు, సుమారుగా 2 లక్షల నగదు లభ్యం. గత కొద్ది కాలం నుండి అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆఫీసుపై గురువారం రాత్రి ఏసీబీ దాడు నిర్వహించారు. కడియం సబ్ రిజిస్ట్రార్ ఆఫీసర్ గత కొంతకాలంగా అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న సబ్ రిజిస్ట్రార్ ఈ లక్ష్మి పలు రకాల పత్రికలు, మీడియాలో ఆమెపై అనేక కథనాలు ప్రచురించినా, ప్రచారం చేసినా కూడా సంబంధిత అధికారులు నామమాత్రంగానే వ్యవహరించారు. ఎట్టకేలకు గురువారం రాత్రి 8:30 సమయంలో Rajahmundry ఏసీపీ డిఎస్పీ కిషోర్ కుమార్ ఆయన బృందంతో ఏకకాలంలో దాడులు నిర్వహించారు. సబ్ రిజిస్ట్రార్ దగ్గర సుమారు 79,000 రూపాయలు, కార్యాలయంలో ఉన్న వ్యక్తుల వద్ద సుమారు 1,03,010 రూపాయలు స్వాధీనం, మొత్తం 1,83,010 రూపాయలను స్వాధీనం చేసుకోవడం జరిగిందని ఆయన పత్రికా సమావేశంలో చెప్పారు.
మరేనా?
మాకు రెస్పెక్ట్ డీజీ ఏసీబీ అతుల్ సింగ్ సార్ యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈరోజు అరౌండ్ 8:45 PM టైంలో సబ్ రిజిస్టర్ ఆఫీస్ కడియం మీద సర్ప్రైజ్ చెక్ చేయడం జరిగింది. ప్రజెంట్ సబ్ రిజిస్టర్గా ఈ లక్ష్మి అనే మేడం గారు ఉన్నారు, వర్క్ చేస్తున్నారు. ఈ సర్ప్రైజ్ చెక్లో ఇనీషియల్గా సబ్ రిజిస్టర్ గారి యొక్క ఆఫీస్లో అరౌండ్ 79,000 అన్అకౌంటెడ్ క్యాష్ మేము ఐడెంటిఫై చేశాము. అదేవిధంగా ఈ other sub register office other ప్రెమిసెస్లో ₹1,03,210 cash కూడా మేము చూసాము, ఐడెంటిఫై చేసాం.
పైకెత్తావా?
టోటల్గా ₹1,82,210 unaccounted cash మేము హ్యాండ్ ఓవర్ చేసుకున్నాం.
పోసు సరిగ్గా లేకు.
అదేవిధంగా ఈ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఏదైనా ప్రొహిబిటెడ్ లిస్ట్ ప్రాపర్టీస్ రిజిస్ట్రేషన్ చేయడం జరిగిందా, అండర్ వాల్యుయేషన్ చేసి ఏదైనా ప్రాపర్టీస్ చేశారా, and any other illegal registration జరిగాయా అనేది కూడా మేము వెరిఫై చేస్తున్నామండి. పీపుల్కి రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైనా సరే ఎక్కడైనా కరప్షన్ యాక్టివిటీ కానీ గవర్నమెంట్ సర్వెంట్స్ మిమ్మల్ని బ్రైబ్ డిమాండ్ చేస్తే మాత్రం టోల్ ఫ్రీ నెంబర్ 1064 లేదా ఏసీబీ డిఎస్పి Rajahmundry నెంబర్ 9440446160కి రిపోర్ట్ చేయవలసింది అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నామండి. నా పేరు ఎం కిషోర్ కుమార్, ACB DSP Rajahmundry. Along with our inspectors, other staff టీమ్తో ఈ సర్ప్రైజ్ చెక్ చేయడం జరుగుతుంది.
మరి గతంలో ఈవిడ మీద చాలా అభియోగాలు వచ్చినాయి కదా సార్, దాని మీద?
Thank you. ఎవ్రీథింగ్ మేము వెరిఫై చేస్తున్నామండి. అన్నీ కూడా వెరిఫై చేస్తాం.